ఎలా చేయాలి ఎలా అలర్ట్నెస్గా ఉండాలి అని ఎక్కడ చేసిన కృషి ఫలితంగా పోలీసు దిగ్బంధనానికి కూడా భయపడి ఆ బిడ్డని ఆడ వదిలేసేసి వెళ్ళిపోవడం జరిగింది ఈ కేసులో ఇంత మా సిబ్బంది కానీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా టైమ్లీ రియాక్ట్ అయ్యి ఈ పాపని రక్షించుకోవడంలో మేము కృతకుచ్చలయ్యము సంతోషంగా కూడా ఉంది ఎంతో టెన్షన్ పడ్డాము పాప మాకే ఇలా ఉందంటే నా తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ వేదన అననాతీతం ఏ స్కూల్లో అయితే ఆ పాప అని కిడ్నాప్ చేశారో అదే దగ్గర ఆ పాపని తీసుకొచ్చి పంపడం అనేది ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది ఈ కేసులో ఏం దాన్ని ఈ తదుపరి దర్యాప్తులో ఖచ్చితంగా నోటీసు మేము విత్ నోటీసులో ఒక వన్ అవర్లోనే ఈ కేసుని చేంజ్ చేయండి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా వన్ అవర్లో చే అమ్మాయిని కిడ్నాప్ చేయడం జరిగింది వెంటనే మా దృష్టికి తీసుకొచ్చి తీసుకొచ్చారు తీసుకొచ్చి వెంటనే మా ఎమ్మెల్యే అశోక్ అశోకరెడ్డి గారి దృష్టికి తీసుకుపోగా సారు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని వెంటనే అలర్ట్ చేయడం జరిగింది వెంటనే వారు స్పందించి మా జిల్లా ఎస్పి దామోద సార్ గారికి మా డిఎస్పి నాగరాజు సార్ గారు సిఏ రామ్ గారు గారు ఎస్ఐ కోటేశ్వరరావు గారు మీద స్పందించి చేదించడం జరిగింది వెంటనే మా గ్రామం తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరియు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి నూటిగా స్పందించి వాళ్ళు తెలియజేసి స్పందించి కృతజ్ఞతలు తెలియజేస్తాం